Hi friends, welcome to yashusiddhi vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే ఎంతో టేస్టీగా ఉండే సింపుల్గా ప్రిపేర్ చేసే మటన్ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా అయితే ఇలా మటన్ని తీసుకోవాలి. నేను ఇక్కడ 1 కిలో దాకా మటన్ తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడిగి పక్కనుంచేసేయాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా, ఈ మటన్ని మొత్తాన్ని కూడా ఈ కుక్కర్లో వేసేయాలి. ఇలా మటన్ మొత్తం వేసిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపును వేయాలి. తర్వాత కొద్దిగా సాల్టు, అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసేయాలి. ఇలా సాల్ట్, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయటం వల్ల ఈ ముక్కలకు అనేది ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట. ఇందులో సాల్ట్, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, దాంతోపాటు ఒక హాఫ్ గ్లాస్ దాకా వాటర్ కూడా వేసి మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. మీరు వాటర్ వేయకుండా కూడా ఉడికించుకోవచ్చు, కానీ ఇలా కొద్దిగా వాటర్ వేయటం వల్ల ముక్క అనేది ఇంకా బాగా ఉడుకుతుందనమాట. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియంలో ఉంచి ఒక 4 నుంచి 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత కుక్కర్ మూత తీసేసి చూడండి, మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇందులో వాటర్ అనేటివి వచ్చాయి కదా, ఈ వాటర్ని పడేయకుండా ఒక బౌల్లో పక్కనుంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు, ఎండుమిర్చి వేసి ఫ్రై చేయాలి. తర్వాత ఇందులోనే పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, టమాటో, కొద్దిగా సాల్టు, కరివేపాకును కూడా వేసి ఫ్రై చేయాలి. సాల్ట్ వేయటం వల్ల త్వరగా అయితే ఫ్రై అవుతాయి ఈ ఆనియన్ కానీ టమాటో కానీ. ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా, ఈ మటన్ని కూడా వేసి కొద్దిగా పసుపు, అదేవిధంగా కారము, ధనియాల పొడి, కొద్దిగా మటన్ మసాలా, కొద్దిగా జీలకర్ర పొడి, ఎండు కొబ్బరి పొడి వేసి మొత్తం ఒకసారి కలిపి ఒక 5 నిమిషాల పాటు ఇందులోనే ఇలా మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత ఒకసారి కలిపేసుకొని మటన్ ఉడికించిన తర్వాత వచ్చిన వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని ఇందులో పోసేసి మొత్తం ఒకసారి కలిపి మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడికించాలి. కర్రీ మొత్తం కుక్కర్లో చేసే కంటే ఇలా గిన్నెలో చేయటం వల్ల, ఒకసారి కుక్కర్లో ఉడికించి ఈ విధంగా ప్రిపేర్ చేయటం వల్ల ఆ మటన్ రుచి అనేది ఇంకా ఎక్కువగా వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కర్రీ మొత్తం దగ్గర పడిన తర్వాత ఫైనల్గా ఇందులో కొత్తిమీర వేసి మొత్తం ఒకసారి కలిపేసి మళ్ళీ ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
అంతేనండి. చూడండి, కర్రీ మొత్తం కూడా దగ్గర పడిపోయింది కదా. ఇంకా స్టవ్ ఆపేసేయటమే. ఎంతో సింపుల్గా టేస్టీగా మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే ట్రై చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్రీ అనేది చపాతీలోకైనా రైస్లోకైనా జొన్న రొట్టెల్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారైనా ఇలాగైతే ట్రై చేసి చూడండి. ఈ టేస్ట్ ఎలా ఉంటుందో ఒకసారి కామెంట్ చేయండి. ఇంకా ఇలా మటన్ వేడివేడిగా తినే కంటే కొద్దిగా చల్లారిన తర్వాత తింటే దాని రుచి అనేది ఇంకాస్త ఎక్కువ అవుతుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ అయితే ఆన్లో ఉంచుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. Okay friends, thank you, bye bye.